Tollywood biggest blockbuster Devara సినిమాని చూసి మీడియాతో మాట్లాడారు బాలీవుడ్ కింగ్ ఖాన్ అయినటువంటి సల్మాన్ ఖాన్. సో బాలీవుడ్లో అయితే తను ఒక మెగాస్టార్ అని చెప్పొచ్చు. సల్మాన్ ఖాన్ ఇప్పటికీ కూడా హైదరాబాద్లో సైతం ఆయనకి సినిమాలకి భారీగా అయితే మంచి మంచి కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. సో సల్మాన్ ఖాన్కి టాలీవుడ్లో కూడా మంచి మార్కెట్ ఉన్న సంగతి తెలిసిందే. దీంతో దేవర సినిమాని ఆయనకి ప్రత్యేకంగా వేసి చూపించారట ఎన్టీఆర్. సో RRR సినిమాలోనే కొమరం భీమ్ క్యారెక్టర్ని చూసి ఫిదా అయిపోయినటువంటి సల్మాన్ ఖాన్ ఎన్టీఆర్ డాన్స్కి ఓ పెద్ద ఫ్యానట. సో తాజాగా ఎన్టీఆర్ దేవరా సినిమా గురించి ఆయన ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. సో దేవరా సినిమాని అక్కడ మరి హిందీలో రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. ఆ సినిమాని చూసి ప్రత్యేకంగా అయితే పొగడ్తలు కురిపించారట. కరణ్ జోహార్ అక్కడ డిస్ట్రిబ్యూటర్ కావడంతో సల్మాన్ ఖాన్ అలాగే మిగతా ప్రముఖుల కోసం స్పెషల్ ప్రివ్యూ వేశారు. హిందీలో దేవరాని చూసినటువంటి మరి సల్మాన్ ఖాన్ పొగడ్తలు కురిపించారట. దేవరా మూవీ అయితే అసలు వేరే లెవెల్లో ఉందని చెప్తున్నారు. దేవరా సినిమాకి సంబంధించి ఎంతో అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. అటు ఏపీలోను, తెలంగాణలోను, నార్త్లోను, ముఖ్యంగా యుఎస్లోను మాసు జాతర చేసుకుంటున్నారు. ప్రస్తుతం వాళ్ళందరికీ సంబంధించి దేవరా రిజల్ట్ అయితే అసలు వేరే లెవెల్లో ఉంది. దేవరా సినిమా ఇంత భారీ హిట్ సంపాదించడం చాలా సంతోషంగా ఉందని, ప్రస్తుతం ఈ విషయాలు చూసి చాలా ఆనందంగా అనిపిస్తోంది. సో తెలుగు సినిమా ఈ రోజు ఇంత అద్భుతమైన విజయం సాధించడం చాలా సంతోషం అంటూ చెప్తున్నారు. మన సోషల్ మీడియాలో వినిపించే కథనాల ప్రకారం నెక్స్ట్ లెవెల్లో ఉంది. So Devara cinema Tollywood biggest blockbuster అంటూ మరి ఇప్పుడు సల్మాన్ ఖాన్ కూడా విషెస్ ని అందించినట్టుగా అయితే తెలుస్తోంది.